Welcome to MTV news, మీ గలమే మా ఆయుధం.
మరి పత్రికా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు, శుభోదయం. ఈరోజు మరి రైతులు పడుతున్న కష్టాలను చూస్తే ఆ రోజు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఆ రోజు ఇందిరమ్మ రోజులు గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే రైతులకు ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఈ ప్రభుత్వం అందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఈరోజు అదేవిధంగా మా రాజాపూర్ మండలంలో కూడా చూస్తే యూరియా లేదు. యూరియా కోసము ఉదయం 6 గంటల నుంచి లైన్లో నిలబడ్డారు. కేవలం 300 బస్తాలు ఉన్నాయని ఇచ్చేసి చేయి దులుపుకున్నారు. అక్కడ ఏవో ఏఈఓ గారు ఉంటే ప్రశ్నిస్తే కూడా రేపు వస్తుంది రేపు వస్తుంది అన్నారు. ఇప్పటికే ఆల్రెడీ వరి ముదురు స్థాయికి వచ్చింది. ఇంకా ఎప్పుడు యూరియా చేస్తారు మీరు, ఎప్పుడు యూరియా సప్లై చేస్తారు, రైతులకు ఎప్పుడు మేలు జరుగుతుందని ఈ ప్రభుత్వాన్ని నేను గట్టిగా ప్రశ్నిస్తున్నా. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అసలు యూరియా కొరతనే లేదన్నాడు. కొరత లేదంటే సీఎం గారు మరి పోలీస్ బందోబస్తు ఎందుకు? పోలీస్ బందోబస్తు తోటి గంటలు గంటలు క్యూలలో నిలబెట్టి రైతులకు ఎందుకు ఇస్తున్నారు? గత 10 సంవత్సరాలలో భారత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడైనా యూరియా కోసం లైన్లో నిలబడ్డది ఒక్క ఫోటోన్నా చూపిస్తారా మీరు? ఖాళీ ఆ రైతులు వాళ్ళ పొలంలో పని చేసుకుంటూ ఆటో పంపిస్తే వేసి పంపించిన రోజులు ఉన్నాయి గత 10 సంవత్సరాలలో. ఇప్పుడు మరి మీరు ఇచ్చే యూరియా 2 సంచులకు ఒక మనిషి, మరి ఆ మనిషికి రావాలంటే ఇక్కడికి వాళ్ళు ఎవరు చెప్తే ఇయ్యరట. ఒక మనిషి వచ్చి తన ఆధార్ కార్డు తన పాసు పుస్తకం తీసుకొస్తేనే యూరియా ఇస్తున్నారు. అది మనిషికి 2 అంటే ఒక రైతు, నేను కూడా ఒక రైతునే, నాకు ఒక 20 సంచుల యూరియా కావాలంటే 10 మంది నేను ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి, ఎట్లా తీసుకొచ్చి ఎవరిని లైన్లో పెట్టాలి? ఇంత మొన్న మన ఉదండపూర్లో కూడా రైతులు, మొన్న నవపేటలో కూడా రైతులు ఇదే ఆందోళన చేసారు. ఈరోజు కూడా ఇంకా మేము ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారికి సూచన ఏంటంటే యూరియా తెప్పించండి, అధికారులతో మాట్లాడండి. ఇంకా ఇన్ని కష్టాలు పడుతున్న రైతులను చూసి మీరు చెల్లించడం లేదు. మొన్న నవపేటలో కానీ యూరియా చల్లినట్టు తీసి ఫోటోకు పోజిచ్చారు, కానీ ఈరోజు యూరియా ఎక్కడ పోయింది? మరి యూరియాని కనీసం, ఎందుకంటే గతంలో నేను ఒక ఎంపీపీ చేసిన నాకు ఈ అనుభవం కూడా ఉంది. ఈ మండలంలో లేకపోతే ఏ మండలంలో అయితే తక్కువ వాడుతున్నారో ఆ యూరియాని ఇక్కడ షిఫ్ట్ చేయించి తీసుకొచ్చే వాళ్ళం. మరి మీరు ఏం చేస్తున్నారని ఎమ్మెల్యే గారిని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే రైతు బంధు లేదు, రైతులకు ఏ ప్రయోజనాలు లేవు. మరి ఏ ప్రయోజనం కనీసం అన్నా వాళ్ళు పండించుకునే పంట కన్నా యూరియానన్నా లేకపోతే వాళ్ళు ఎట్లా పండించుకోవాలి? వాళ్ళు పండించకపోతే మరి మనమేం తినాలి, ఎమ్మెల్యే గారు ఏం తినాలి, మేమేం తినాలి, మీరేం తినాలి? ఒకసారి గుర్తించండి అని ఎమ్మెల్యే గారిని సభాముఖంగా అడుగుతున్నాం. ఎందుకంటే మేమేదో మీ మీద కాంట్రవర్సీ చేయట్లేదు. మరి రైతులు అంత ఇబ్బంది పడితే కూడా మేము పోయి మా పార్టీ తరఫున పోయి ధర్నాలు చేసి అది చేస్తలేము. ఎందుకంటే మిమ్మల్ని పత్రికాముఖంగా ప్రశ్నిస్తున్నాం. ఏంటంటే యూరియా తెప్పించండి, రైతులను ఆదుకోండి. ఎందుకంటే రైతులు ఉంటేనే మన రాజ్యం అని ఎంతో గొప్పగా చెప్పుకుంటాం. రైతే రాజు, రైతే వెన్నెముక, రైతే అంటాం. మరి రైతులకు యూరియా లేదు. ఇక్కడ చూడండి ఎన్ని రోజులు చూడండి ఒక్కసారి మీరు.
ఇంకా అధికారులను అడిగితే రేపు వస్తుంది, రేపు వస్తుంది, రేపు ఏంది అంతా ముదిరిపోయిన తర్వాత వస్తాయా? వేరే మొక్కజొన్నలు అన్నీ ఎండిపోయినాక వస్తుందా? ఇప్పటికే వర్షం ఎక్కువై నీళ్ళల్లో మునిగిపోతున్నాయి పంటలు. మరి ఇక్కడనన్నా కనీసం ఆ యూరియా లేకపోతే రైతులు ఎలా బతకాలి అని కాంగ్రెస్ గవర్నమెంట్ను ప్రశ్నిస్తున్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారిని ముఖ్యంగా ఏంటంటే మీరు మన కాన్స్టిట్యుయెన్సీ కన్నా, ఎందుకంటే మేము మాట్లాడే స్థాయి పెద్ద స్టేట్ లెవెల్ మాట్లాడాల్సిన అవసరం లేదు, మన కాన్స్టిట్యుయెన్సీ కన్నా సమగ్రమైన యూరియా మనకు ఎంత యూరియా అవసరమో వేరే అన్ని మండలాలకు అంతే అవసరం ఉండదు. ఒక మండలంలో వర్షపాతం తక్కువ ఉంటుంది, వరి తక్కువ ఉంటుంది, ఒక మండలంలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి అదంతా అడ్జస్ట్ చేసి మరి యూరియాను మన కాన్స్టిట్యుయెన్సీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మనం చేస్తున్నాం.
రాజాపూర్ మండల పత్రికా విలేకరులకు మిత్రులకు నమస్కారం. మీ ద్వారా ఈ ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారికి తెలియజేయడం ఏమనగా, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎరువుల కొరకు కానీ రైతు విత్తనాల కొరకు కానీ ఏ రోజు కూడా పడిగాపులు కాసిన దినాలు ఎక్కడ కూడా లేవు. అది అందరికి తెలిసిన విషయమే. సరే, ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, మీరు ఎమ్మెల్యేగా వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలు అయిన తర్వాత కూడా గత ప్రభుత్వం ఇట్లా చేసిందని చెప్పడమే తప్ప మీరు చేసింది అయితే ఏం లేదు, శూన్యమే. ఎమ్మెల్యే గారు మీకు డైరెక్ట్గా ఒక మండల పార్టీ ప్రెసిడెంట్గా ప్రజల తరపున మిమ్మల్ని ప్రశ్నించేది ఏంటంటే, మీరు తెచ్చిన యూరియాని తీసుకుపోయి ఎరువులలో చదివే పొలంలో చదివితే కాదు సార్, తక్కువైన యూరియాని ఎడికెళ్ళన్నా తెప్పించి రైతులకు ఇస్తే వాళ్ళు చల్లుకుంటారు, వాళ్ళకు వచ్చి చల్లుకోనికే. మీరు యూరియా చల్లి ఎక్కితే పోతే ఇక్కడ రండి, ఒకసారి ఆగ్రో సెంటర్ల కాడికి రండి, లేకపోతే మీ అధికారులను పంపించండి, మీ నాయకులను పంపించండి. యూరియా కొరత ఉండి రైతులు ఏం తిడుతుర్రు ఏమంటుర్రు జర చూసుకోండి. మీరు అన్నట్టే చేస్తుర్రు, మీరు చేస్తున్నారేం తప్పులేదు. మీ ముఖ్యమంత్రి గారు అప్పటి పీసీసీ ప్రెసిడెంట్ గారు అన్నదేంది, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం చేస్తామన్నారు, తెచ్చిర్రు. ఎరువుల కొరత, నీ కరెంటు కొరత, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతులను వ్యవసాయాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే చర్యలకు మీరు పూనుకున్నారు. మీరు అక్కడ కూర్చొని ఇంకా కూడా పోయిన ప్రభుత్వాన్ని పోయిన ఎమ్మెల్యేని తిట్టకం కాదు సార్, మీరేం చేస్తారు చెప్పండి. మీరు వచ్చి 2 సంవత్సరాలు కాబోతుంది, 2 సంవత్సరాలు మీరు మీ సొంత మండలానికి కూడా యూరియా ఇవ్వలేకపోతున్నారు. మీ సొంత మండలంలో ఉన్న 4 గ్రోమోర్ సెంటర్ల కాడ రైతులు బారులు తిరిగిర్రు. కావాలంటే ఈ పత్రికా మిత్రుల ద్వారా మీరు తెప్పించుకోండి. మీరు అది లేకుండా ఫోటోలకు ఫోజులు ఇచ్చి యూరియా చల్లి పోతామంటే కదా సార్, రైతులకు సరైన యూరియా తీసుకొని వచ్చి అప్పుడు మాట్లాడండి. మీరు ఈ ప్రభుత్వానికి కూడా మరోసారి తెలియజేస్తున్నాము, రైతులకు కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయకపోతే ఖచ్చితంగా రైతు ఆగ్రో కేంద్రాల కాడ, ఏవో ఆఫీసుల కాడ, సంబంధిత అధికారుల ద్వారా అధికారుల దగ్గర మేము ధర్నా కూర్చోవలసి వస్తుంది. దయచేసి ఇది గ్రహించవలసిందిగా మనవి చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.